నమస్తే, 3T టీవీకి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలో స్థానిక విలేకరులతో బుధవారం మహబూబ్ నగర్ పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి సంఖ్య పాగా సరోజినమ్మ ఇంటింటి ప్రచారంలో భాగంగా గ్యాస్ స్టవ్ గుర్తు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో మీ బిడ్డగా గెలిపించాలని ప్రాధేయపడ్డారు. మహబూబ్ నగర్ అభివృద్ధి, సమాజ సేవ తన నిత్య కృత్యంగా ప్రస్తుత రాజకీయ ప్రవేశం చేశారన్నారు. పాలమూరు ముద్దుబిడ్డ గుర్తు గ్యాస్ స్టవ్ బుల్లెట్ లో 29 నెంబర్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాలకు చెందిన మహిళలు పాల్గొన్నారు.
తినడము, వ్యభిచారం చేయడం ఇదే జీవితం కాదు కదా, మారాలి కదా అనేది. ఆ మార్పు కోసం ఒక ఇల్లు, 10 మంది ఉన్నారు, ఒకరికి ఒక ఇల్లు చేయండి. ఎంతసేపు నా బంధువులు నా చుట్టాలు అనొద్దు, నువ్వు ఎవరికి అవసరం ఉందో వాళ్ళకే చేయమని అప్లికేషన్స్ పెట్టి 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 అలసిపోయాను. సో అదేదో అధికారం నేనే వస్తే నేనే చేయగలుగుతా. పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే మనము అధికారంలో ఉండాలి, లేదంటే ఎవరు కాదు. ఎంతసేపు అడుక్కుంటావు? ఏళ్ళ నుంచి అడుక్కుంటున్నావు, ఏళ్ళ నుంచి బీడీ చేసినా ఏమైనా మారిందా? ఏళ్ళ ఇక్కడే ఉన్నటువంటిదే బీడీ యజమాని వాళ్ళు కదా. ఎంత మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి
మాట్లాడండి, మాట్లాడండి.
పోటీ చేస్తున్నాను. నేను సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ పెట్టి అనాథ పిల్లలకు, పెద్దలకు అందరు కూడా సేవ చేస్తూ ఉన్నాను అనమాట. ఇందులో ముఖ్యంగా బాధపడుతున్నటువంటి వారు సంఘ సేవకులు, రూపాయి ఆమ్దాని లేకుండా వాళ్ళ తదనంతరం రూపాయి ఎవరు వాళ్ళకి వచ్చే దిక్కు లేకుండా పోతున్నారు కాబట్టి వాళ్ళకి పెన్షన్స్ రావాలని, వాళ్ళు ప్రతి ఇప్పుడున్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన వేరేతోనైనా సొంత చర్చిలు కానీ, గుడులు కానీ, రోడ్లు డెవలప్మెంట్ కానీ ఎక్కడ లేదు. డబుల్ డబుల్ రోడ్స్ కానీ, కాలువలు కానీ ఇటువంటివి కూడా అట్లే నిలిచిపోయాయి కాబట్టి వాటి కోసము. తర్వాత పిల్లలు, మన పిల్లలు ఎక్కడో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కోసం పోవాలంటే ట్రైనింగ్ కోసం ఎక్కడో పోవాలి మన పిల్లలు. మన జిల్లాలో ట్రైనింగ్ సెంటర్ ఉన్నట్లయితే ఎక్కడ పోనవసరం లేదు, అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఆ ట్రైనింగ్ సెంటర్ మన జిల్లాలోనే రావాలనేది మా ఉద్దేశం. అంతేకాకుండా ఇక్కడ రైతులు ఉన్నారు, రైతులకు ఇప్పటికీ ఉపాధి గిట్టుబాటు లేదు. ఉన్న 4 పంటలు వేస్తున్నాము, ఒక పంట వస్తుంది, అప్పుడున్న కూరుకుపోతున్నాం. రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలి. వెంటనే మన పిల్లలు చదువుకొని ఖాళీగానే ఉంటున్నారు, వయసు అయిపోతుంది, పెళ్ళిళ్ళు కావట్లేదు, ఉద్యోగం రావట్లేదు. అటువంటి వారికి కూడా వెంటనే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి జాబ్స్ ఫిలప్ చేసే మీరు
ఆశీర్వదిస్తే.
7 నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ సంఖ్యపాగు సరోజనమ్మని. ఒకవేళ మీరందరూ కూడా నన్ను గ్యాస్ స్టవ్ గుర్తుకే ఓటేసి బలపరిచినట్లయితే, మెజార్టీతో గెలిపించినట్లయితే, మొట్టమొదటిసారిగా సంతకం పెట్టేది నిరుపేద నిర్మూలించడంలో మొట్టమొదటిసారిగా అనాథలుగా, వితంతువులుగా, ఒంటరి మహిళలుగా జీవిస్తున్నటువంటి వారికి, ఇండ్లు లేక ఇబ్బంది పడుతున్న వారికి ఖచ్చితమైన ఇల్లు కట్టించడంలో నేను మొట్టమొదటి పాయింట్ తీసుకున్నాను అది. తర్వాత లాభాపేక్ష ఆశించకుండా సర్వీస్ చేస్తూనే ఉన్నాం. అనేక రకముగా కుల సంఘాలు కానీ, సంఘాల నాయకులు కానీ అనేక రకాలుగా చేస్తున్నాం. వారికి వారి ఇంట్లో వాళ్ళకి బై మిస్టేక్ ఏమైనా చనిపోతే రూపాయి కూడా ఇచ్చేవాళ్ళు కానీ, ఆ కుటుంబాన్ని ఆదుకునే వాళ్ళు కానీ లేరు. కాబట్టి వాళ్లకు పెన్షన్ వచ్చే విధముగా రెండవ పాయింట్ తీసుకున్నాం. అంతేకాకుండా 70 సంవత్సరాలు పైబడ్డ వారికి కార్పొరేట్ హాస్పిటల్ చికిత్స అందించాలనేది మా ఉద్దేశం. 60 ఏండ్లు పడంగానే, ఇప్పటి వరకు 60 ఏండ్ల వరకే ఉంది, కానీ 70 ఏండ్లు దాటిన వాళ్ళు చాలామంది ఉన్నారు మా ఆశ్రమంలో. అలాంటి వారి కోసం. అంతేకాకుండా పిల్లలు చదువుకోవాలి. కార్మికుల పిల్లలు ఉన్నారు, కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, కానీ మా పిల్లలు అక్కడ పోలేకపోతున్నారు, మా పిల్లలు చదవలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళు సరైన చదువు కానీ కేజీ టు పీజీ వరకు కార్పొరేట్ స్కూలే, డిగ్రీ ప్రతి ఒక్క మండల్లో 10th to degree వరకు కార్పొరేట్ స్కూల్ కట్టిస్తా. నేను సర్వీస్ చేస్తున్నా కానీ సంపూర్ణంగా చేయలేకపోతున్నా. అలాగే నా మీద ఆధారపడ్డటువంటి వారికి మౌలిక వసతులతో వాళ్లకు న్యాయం చేయాలి అంటే అధికారం ఎంతైనా అవసరమై ఉంది. ఆకలి, అన్నం, బట్ట అన్నీ ఇస్తున్నాం, కానీ ఉండడానికి ఇల్లు కానీ, ఉద్యోగాలు కానీ భర్తీ చేయాలన్నా, వాళ్ళకి అవకాశం కల్పించాలన్నా అధికారంలో ఉన్న వారి మాటనే వింటారు, వారి సంతకమే పనికొస్తుందని మా అభ్యర్థులందరూ నన్ను బలపరచడం జరిగింది.